కొత్త బట్టలు వేసుకుని నాలుగు ఫోటోలు తీసి పెట్టేస్తే పండుగ అయిపోయింది. అలాంటి స్థితిలో ఉన్నాం మనం. ప్రకృతిని కాపాడడం కోసం, ప్రకృతి బాగుంటే మనం బాగుంటాం అనే ఉద్దేశంతో ప్రకృతి కోసం చేసే పనులు అవన్నీ. పండగ అంటే దండగా అని సామెతలా తయారైంది. కానీ పండగ అంటే అలాగే భోగిమంట, కోలాటం, కొమ్ము డ్యాన్సు, దింస, హరికథ, బుర్రకథ, తోలుబొమ్మలాట, ఇతర ప్రదర్శన, పంట, వంటల ప్రదర్శనలు, పాయసం, బూరెలు, గారెలు, అరిసెలు, పోకండ్లు, మురిపీలు, కజ్జికాయలు, చల్లగుత్తులు, పాలకాయలు, జంతికలు, పప్పు చెక్కలు, గుడ్డు గుడ్డు మిఠాయి. అంటే మీరు రోజు తింటారు కదా, పేరు ఎలా అంటారో తెలియదు, రోజుకో రకం ఉంటుంది అన్నమాట. ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఈ పండగకు వస్తే మీరు ఒక వంద ఏళ్ళు వెనక్కి వెళ్తారన్నమాట. ఆ ముసలి కూడా ఇక్కడ పిల్లలు అయిపోతారన్నమాట. వేడి నీళ్ళ స్నానం, అలాగే నలుగు పిండి, అలాగే ఒంటికి ఆయిలు, అసలు సహజ సిద్ధమైన సంక్రాంతి ఏర్పాట్లు ఇవన్నీ. శుభోదయం, అందరికీ నమస్కారం. సంక్రాంతి పండుగ వచ్చింది. ప్రకృతి, సంస్కృతి, సంక్రాంతి. ఈ సంక్రాంతి పేరు ప్రకృతి సంస్కృతి రెండు బాగుంటే మన సంక్రాంతి బాగుంటుంది అన్నమాట. అందుకని ఏర్పాట్లు మనం నెల ముందు నుంచి ఏర్పాట్లు మొదలెట్టాం. దాదాపు నెల రెండు నెలల ముందు నుంచి ఏర్పాట్లు మొదలెట్టాం. ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఏంటంటే మనం మామూలుగా తక్కువ మందితో చేస్తున్నాం. ప్రతి సంవత్సరం చాలామంది అడుగుతున్నారు మేము వస్తాం మేము వస్తామని. సరే వచ్చే వాళ్ళకి కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. సంక్రాంతి పండుగ నాలుగు రోజులు, భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ, ఇలా నాలుగు రోజులు పండుగ అనమాట. ఒక్కో రోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. భోగి రోజు, భోగి రోజు పొద్దున్నే భోగి స్నానం, తర్వాత భోగి మంట. భోగి మంట చాలా కీలకమైనది మన హిందూ సాంప్రదాయంలో. ఈ సంక్రాంతి పండుగలో కీలకమైన ఘట్టం ఏంటంటే భోగి మంటతో స్టార్ట్ అవుద్ది అనమాట. ఇప్పుడు చాలామందికి భోగి మంటకు అర్థం కూడా తెలియట్లేదు. మామూలుగా ఆవు పేడతో పిడకలు చేస్తారు. పిడకలు కూడా రకరకాలు ఉంటాయి. రౌండ్గా కన్నం పెట్టిన చిన్న పిడకలు, అవి కాకుండా అరిసెని, అరటిపండు అని, ఇలా నూట ఎనిమిది పిడకల్లో మధ్యలో అరిసె అరటిపండు కూడా పెడతారు. పెట్టి దానికి శాస్త్రం ఉంది. ఆ పిడకలతో దండలు కట్టి పిల్లలతో వేయిస్తారు. పిల్లలు పెద్దలు అందరూ వేస్తారు భోగి పిడకలు. పిడకలతోనే మంట వేస్తారు మనకి. ఆ భోగి మంట వేయడానికి కారణం ఏంటంటే, అసలు భోగి మంట వేయడానికి కారణం సకాలంలో వర్షాలు పడడానికి. సకాలంలో వర్షాలు పడితే సకాలంలో పంటలు పండుతాయి, సకాలంలో పంటలు ఇంటికి వస్తాయి. అందుకని భో సకాలంలో వర్షాలు పడడం కోసం, పంటలన్నీ ఇంటికి వచ్చేసాక మళ్ళీ వర్షాలు సక్రమంగా కురవడం కోసం హిందూ సాంప్రదాయంలో చేసే ప ఈ భోగిమంట దీని వెనక ఎంతో సైన్స్ ఉందన్నమాట. ఇప్పుడు భోగిమంట ఏంటంటే ఇంట్లో పనికిరాని చెత్త అంతా ఎప్పటికెళ్ళి తగలెడితే భోగిమంట, టైర్లు కాలిస్తే భోగిమంట అనుకుంటున్నారు. ప్రకృతిని కాపాడడం కోసం, ప్రకృతి బాగుంటే మనం బాగుంటాం అనే ఉద్దేశంతో ప్రకృతిని కూడా ఏం కావాలో అది చేసేవారు. ప్రకృతి కోసం చేసే పనులు అవన్నీ. ఇప్పుడు మనం ప్రకృతిని నాశనం చేయడం చేస్తున్నాం, అదే దాని రివర్స్ అనమాట. అలా ఏంటంటే ఈ మనం ఈ ప్రతి సంవత్సరం లక్ష పిడకలతో చేస్తున్నాం. ఈ సంవత్సరం మూడు లక్షల యాభై వేల పిడకలు. సో ఎంతమంది వచ్చినా దాంట్లో వేయచ్చమండి, ఎన్ని వేసినా తరగవు, అంత పెద్ద మంట ఇది. దీనికోసం ఏర్పాటు చేస్తున్నాం. ఎంత చుట్టూ చేసి మట్టితో కడతారు. కట్టి లోపలంతా పెద్ద దొంగలు పెట్టి మీకు వచ్చిన అందరికీ భోగి దాంట్లో ఇస్తారన్నమాట అండి. అవన్నీ ఆవు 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 పేడతో చేసినవి మన ఆవులే. ఒక దాదాపు మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి చేస్తున్నారు పిడకలు. ఒక పదిహేను మంది అదే పనిలో ఉన్నారు సరదాగా చేసి మనకు అందిస్తున్నారు అనమాట. మూడు లక్షల యాభై వేలు పిడకతో భోగి మంట, చాలా పెద్ద మంట వేస్తూ ఉంటాం అలా భోగి మంట. తర్వాత ఇప్పుడు కడుతున్నారు కదా గడ్డితోటి, అది వంటశాల అన్నమాట. మనం వంట వచ్చే అందరికీ వంటలు వండడానికి వంటశాల వేసి అన్ని పిండి వంటలు, అలాగే భోజనాల్లోకి పంచపక్ష పరమాన్నం, ఏ రోజు ఏం వండాలో, భోగి రోజు ఎందుకు ఆ వంట వండుతారు, సంక్రాంతి రోజు ఏం ఆ వంటలు ఎందుకు వండుతారు, ఆ పిండి వంటలు ఎందుకు వండుతారు, అలాగే కనుమ రోజు ఏం వండుతారు, ముక్కనుమ రోజు ఏంటి, అలా ఆయా రోజుల్లో వండే వంటలు కూడా ప్రత్యేకత అనమాట. అలా మనం శాస్త్రోక్తంగా ఇవన్నీ కూరగాయలన్నీ కూడా గిరిజనులు పండించిన కూరగాయలు వాటితో అన్నీ సహసిద్ధంగా సేకరించామండి. ఈ సీజన్లో ఏం కూరగాయలు వస్తాయో, ఈ సంక్రాంతికి ఏం పిండి వంటలు వండాలో ఆ కాయగూరలన్నీ సేకరించి తీసుకొస్తున్నామట భారీ ఎత్తున. శివాలయం అభిషేకం, హోమం ఇలాంటి సంక్రాంతి రోజు మీరు పెద్దల బియ్యం ఇక్కడ ఇచ్చుకోవచ్చు. బ్రాహ్మణులు ఉంటారు. పెద్ద పండుగ రోజు పెద్దల బియ్యం అంటాం కదా, వాళ్ళ కోసం చేస్తాం కదా కార్యక్రమం, అది కూడా ఇక్కడ చేసుకోవచ్చు. బ్రాహ్మణులు ఉంటారు ఇక్కడ. మీరు ఎక్కడి నుంచి వచ్చినా సరే అక్కడ ఆ కార్యక్రమం కూడా మిస్ అవ్వక్కర్లేదు, అది కూడా చేయాలన్నమాట మనం. పెద్ద పండుగ అంటే అర్థం ఏంటంటే పెద్దలకి మనం సంవత్సరానికి ఒకసారి చేస్తూ ఉండాలి పెద్దల బియ్యం ఇవ్వడం. ఇలా ఇది వేదిక, ఇక్కడ కోలాటం, ఇక్కడంతా కోలాటం, హరికథ, బుర్రకథ, తోలుబొమ్మలాట ఇలాంటివన్నీ ఇక్కడ వస్తాయన్నమాట. మనకి భోగిమంట చుట్టూ దింస, కొమ్ము డ్యాన్సు ఇలాంటివన్నీ అక్కడ వస్తాయి. అలాగే ఈ రౌండ్ పాకలో మనం ఇత్తడి ప్రదర్శన, మన దగ్గర మూడు టన్నులు ఇత్తడి ఉంది. అందులో రకరకాల సామాన్లు ఉన్నాయి, అవన్నీ కడిగి శుభ్రంగా ఇక్కడ ఎగ్జిబిషన్ పెడతాం. అలాగే ఈ షెడ్ ఏంటంటే మనకి ఇక్కడ ఇక్కడ చాలా స్టాల్స్ ఉంటాయి, మొక్కలు, మట్టి పాత్రలు, <laughs> పిండి వంటలు ఇవన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. ఇదంతా పూజ, హోమం అన్నీ ఇక్కడ జరుగుతాయి. ఇదంతా ఇత్తడి ప్రదర్శనకి. అలాగే ఇవన్నీ మట్టిల్లు ఉండడానికి అకామిడేషన్ అనమాట. సరదాగా మట్టింట్లో ఉండాలనుకుంటే ఉండే వాళ్ళకి మట్టిల్లు కూడా ఏర్పాటు చేస్తాం కొన్ని. ఇవన్నీ మట్టితో చేస్తున్నారు, ఇవన్నీ ఒక నెల నుంచి చేస్తున్నారు. శుభ్రంగా అలికి ముగ్గులు పెడతారు, చాలా అందంగా ఉంటాయి. ఇంటి ముందు ముగ్గులు, పూల తోటలు ఇవన్నీ వస్తాయన్నమాట. అలాగే ఎడ్ల బళ్ళు, గుర్రబళ్ళు తిరిగే చెట్ల మీద సరదాగా ఈ ఈ రౌండ్ పాకలో మనం పంటలు, అలాగే పిండి వంటలు ప్రదర్శన ప్రదర్శన ఉంటుంది. ఇందులో రకరకాల పంటలన్నీ ఇక్కడ మనం మనం ఏమైతే ఇక్కడ వాడుతున్నామో అవన్నీ ఇక్కడ ఎగ్జిబిషన్ పెడతామంటండి. మనం పెట్టే కూరగాయలు, వండిన తర్వాత వండిన పదార్థాలు, అలాగే పిండి వంటలు, రకరకాల పిండి వంటలు చేసాం. కజ్జికాయలని, సున్నుండలని, అరిసెలు, బూర్లు, బోకండలు సంక్రాంతికి ప్రత్యేకత అన్నమాట ఇవన్నీ. అలా రకరకాల పిండి వంటలు, పిండి వంటలు ఒక పది రకాల పిండి వంటలు చేస్తున్నాం. అలాగే మన రోజు మెనూ కూడా ఏ ఈ రోజు మెనూ రేపు ఉండదు. భోగి రోజు భోగి రోజే, సంక్రాంతి సంక్రాంతి, కనుమ కనుమే, ముక్కను ముక్కనుమే, అలా పొద్దున్న వేరు, మధ్యాహ్నం వేరు, సాయంత్రం వేరు, రకరకాలు. అలాగే మనం చాలా ఆటలు కూడా ఆడిస్తాం పిల్లలతోటి. వామన గుంటలు, అష్టాచమ్మ, పులి మేక, పైలా పచ్చీస్, తొక్కుడు బిళ్ళ, కోతికొమ్మచ్చి, అలాగే కర్రబిల్ల, ఇలాంటి గేమ్స్ కూడా ఉంటాయన్నమాట సరదాగా. ఇవన్నీ మట్టి మట్టి గోడలు, మట్టి మట్టిని గడ్డి కుమ్మి చేస్తారన్నమాట, గోడ పగలకుండా. వీళ్ళు దాదాపు ఒక నెల నుంచి ఇదే పనిలో ఉన్నారు. ఇవన్నీ మెత్తడం. ఆడవాళ్ళేమో పై పోత పెడతారు, మగవాళ్ళు పెద్ద మెయిన్ పని చేసుకెళ్తే ఆడవాళ్ళందరూ చక్కగా అలా పోత పెట్టి చూసి ఎలా చేస్తున్నారు. అదంతా అలికి పగుళ్ళు వస్తుంటే మళ్ళీ ఆరిపి పగులు వస్తుంటాయి, మళ్ళీ పోత పెడతారు. తర్వాత ఫైనల్గా పేడతో అలికి ముగ్గులు పెడతారన్నమాట. మళ్ళీ కింద శుభ్రంగా అన్ని అంతా నీట్గా చేసి మొక్కలు, పూల మొక్కలు, ముగ్గులు మధ్యలో ఇవన్నీ వేస్తారు. లోపల పడుకోవచ్చు హాయిగా ఈసారి చాలామందికి. లోపల వెచ్చగా ఉంటుంది శీతాకాలం, వేసవికాలం చల్లగా ఉంటుంది. అలాగే మంచి ఆరోగ్యం కూడా. సార్ మేము ఒక ఐదు ఆరు వందల మంది ఇక్కడ నైట్ స్టే చేసి ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఈ ప్లేస్ అంతా మనకి క్యాంప్ టెంట్స్ వస్తామంటండి. టెంట్లో యంగ్ అందరూ క్యాంప్ టెంట్లో పడుకోవచ్చామండి. ఇలా వాష్రూమ్స్ దగ్గరగా ఉంటాయి. అలాగే ప్రత్యేకం ఏంటంటే అందరికీ వేడి నీళ్ళు ఇస్తాం. వేడి నీళ్ళు అంటే గీజర్లు ఏమి లేవు మా దగ్గర. పొలలు కట్టెలు వేసి తెల్లవారుజామున రెండు గంటలకే నీళ్లు మరగబెట్టడం మొదలెడతారు. రెండు గంటల నుంచి నీళ్లు మరగబెట్టి ఇస్తూ ఉంటారు అనమాట. ఎన్నికలతోనే వేడి నీళ్ళు తీసుకెళ్ళచ్చు. వేడి నీళ్ళ స్నానం, అలాగే నలుగు పిండి, అలాగే ఒంటికి ఆయిల్ ఇవన్నీ ఇస్తారన్నమాట. మనం స్నానం శాస్త్రోక్తంగా ఎలా చేయాలో అభ్యంగనం అంటాం కదా, ఆ అవి కూడా ఇక్కడ ఉంటాయి. పందు పూలు ఉంటాయి, టూత్ పౌడర్ ఉంటుంది. పేస్ట్లు అవి మీరు తెచ్చుకుంటే మేము చేయలేం, కానీ మా దగ్గర అయితే పేస్ట్లు ఏమి ఉండవు. చక్కగా పందు పూలు ఇస్తాం, <laughs> టూత్ పౌడర్ ఇస్తాం, చక్కగా పిల్లలు కూడా తోముకోవచ్చు. ఏ రసాయనాలు తగలకుండా అసలు సహజ సిద్ధమైన సంక్రాంతి ఏర్పాట్లు ఇవన్నీ. ఇంకా ముందుకెళ్దాం. కొన్ని మడ్డ హౌసులు ఇంకా కొంచెం పెద్ద కట్టి పెంకుటిల్లు కూడా కడుతున్నాం. ఇది చిన్న వేదిక. ఇక్కడ ఏంటంటే అక్కడ అన్ని పెద్ద ప్రోగ్రామ్స్ అలాంటివి జరుగుతాయి. ఇక్కడ సాయంత్రం పూట నైటు ఇక్కడ ఏంటంటే అందరూ ఏం భేదం లేదు ఇక్కడ. ఇక్కడ అందరూ వసుదైక కుటుంబం, అందరం కలిసే ఉంటాం, కలిసే పండుగ చేసుకుంటాం. కాబట్టి ఇక్కడ అందరికీ ఎవరికి ఏమీ భేదాలు లేవు. ఇక్కడ ఏంటంటే మనలో కళలు ఉంటాయి, పాటలు పాడే కళ ఉంటుంది, కానీ బయట పెట్టలేం, అవకాశం రాదు, భయం, స్టేజ్ అంటే భయం. అలాగే డ్యాన్స్, కొన్ని శాస్త్రీయ కళలు ఉంటాయి మనలో, అవి బయట పెట్టుకోలేం. కానీ ఇక్కడ అలాంటివన్నీ స్టేజ్ మీద మీరు మీ కళల్ని ప్రదర్శించడానికి ఒక అవకాశం అనమాట అది. అలా మీ కళల్ని బయట పెట్టే అవకాశం కూడా కల్పిస్తాం అన్నమాట ఇక్కడ. బాగుంటుంది. పండగ అంటే అందరం దండగా అనుకుంటున్నారు ఇప్పుడు. పండగ అంటే దండగా అని సామెతలు తయారైంది. కానీ పండగ అంటే పది కాలాలు మనం బతిక బతకనిచ్చేది పండగ, మన బతుకునిచ్చేది పండగ. అలాగే ఇక్కడ ఎంత డయాసు, నైట్ కూర్చోడానికి ఏర్పాట్లు, అలాగే అవన్నీ ఈ సార్లన్నీ కూడా అకామిడేషన్ అనమాట రెడీ చేస్తున్నాం. ఇది అయిపోయిన తర్వాత చాలా అలంకారాలు చాలా ఉంటాయి ఇక్కడ. న్యాచురల్ సహజంగా మనకు అడవిలో దొరికే పూలు, కాయలు, గెలలు, జీడి గెలలు, కొబ్బరి గెలలు, అలాగే రకరకాల పూల మొక్కలు వాటితో అలం అలంకరిస్తామంట అంత చక్కగా చాలా అందంగా ఉంటుంది. రాగానే ఒక మంచి ఆహ్లాదంగా ఉంటుంది ఉంటుంది. అలాగే సహజంగా దొరికే పూలు, కలవ పూలు, తామర పూలు, అడవిలో దొరికే కాయలు, వాటితో మనం చాలా అందంగా దీన్ని అలంకరిస్తామంట. అలాగే ఎడ్ల బళ్ళు ఉంటాయి, గుర్రబళ్ళు ఉంటాయి, తిరగచ్చు. అలాగే పిల్లలకి సరదాగా ఇక్కడ బాతులు, కుందేళ్ళు, తాబేళ్ళు ఇలాంటివి కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. పావురాలు, రకరకాల కోళ్ళు అవి కూడా పెడతాం ఇక్కడ చక్కగా చూసుకోవడానికి. కోళ్ళు అంటే కోళ్ళు పందాలకు కాదు, <laughs> చూడడానికి అందంగా పిల్లలు ఆడుకోవడానికి. అలాగే చూడండి, ఇది ఒక మడ్ హౌస్ రెడీ అవుతుంది.
యాక్చువల్గా ఏంటంటే మాస్టర్ సివివి ప్రేయర్ హాల్ అనమాట రెడీ చేస్తున్నాం. ప్రస్తుతానికి మనం ఈ సంక్రాంతికి కొంతమంది ఇక్కడ ఉండొచ్చు అనమాట. ఉండి ఏర్పాటు చేయడం కోసం కొంచెం తొందరగా కంప్లీట్ చేస్తాం. ఈ పాకది మా దగ్గర ఒక ఆరు గ్రామసింహాలు ఉన్నాయి. అవన్నీ మంచి వాటి కోసం సపరేట్గా వాటికి ఏర్పాటు చేస్తున్నాం. వాటికి కూడా పండుగే కదా, కాల భైరవ రుద్ర అలాగా ఉన్నాయి. అవన్నీ మంచి సరదాగా ఉంటాయి కూడా. ఇక్కడ ఉన్న మా దగ్గర గ్రామసింహాలకి మొరగడం రాదు, కరవడం అంతకన్నా రాదు. <laughs> మామూలుగా అంటే అది మొరిగే కుక్క కరదంటారు, కానీ మాకు మొరగడం రాదు, కరవడం రాదు. అలా ఉంటాయి <laughs> సరదాగా. చూ చూస్తే భయం అవుతుంది, పెద్ద పెద్ద ఉంటాయి, చూస్తే అమ్మో అనుకుంటాం, కానీ ఏం ఉండదు, అలా సైలెంట్గా పక్కన వెళ్ళిపోతుంది. ఇది పూర్తిగా మట్టితో కట్టిన ఇల్లు. ఇవన్నీ ఈ రెండు పూర్తిగా మట్టితో కట్టాం, లోపలంతా మట్టే, చక్కగా కిందంతా అలికేసి ఇస్తామన్నమాట ఇదంతా. ఇది యాక్చువల్గా మాస్టర్ సివివి ప్రేయర్ హాల్ అంటుంది. ప్రస్తుతానికి మనం ఈ సంక్రాంతికి మనం వాడుకుందాం. ఇక్కడ కూడా చక్కగా పెంకులు వేసేస్తారు, నీట్గా ఇక్కడ పరుపులు వేసేస్తాం, శుభ్రంగా కొంతమంది పడుకోవచ్చు అన్నమాట. మీ పాతకాలం రోజులు గుర్తుకొస్తాయి. ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఈ పండగకు వస్తే మీరు ఒక వంద ఏళ్ళు వెనక్కి వెళ్తారన్నమాట. యాభై అరవై వేలు వంద ఏళ్ళు వెనక్కి వెళ్తారన్నమాట. ఇప్పుడు పిల్లలకి పండగ అంటే ఏంటి తెలియదు, సంక్రాంతి అంటే ఏంటి తెలియదు, భోగి అంటే ఏంటో తెలియదు. ఇవన్నీ సెల్ ఫోన్ ఇచ్చి గూగుల్లో చూస్తారు. చూసుకుని నాలుగు పోస్టులు పెట్టుకుంటే పండగ అయిపోయింది. కొత్త బట్టలు వేసుకుని నాలుగు ఫోటోలు తీసి పెట్టేస్తే పండగ అయిపోయింది. అలాంటి స్థితిలో ఉన్నాం మనం. గుమ్మం కదలకుండా పండుగలు అయిపోతున్నాయి. సెలవులు అలాగే తయారయ్యాయి. కనీసం పదిహేను రోజులు సెలవులు ఇచ్చారు పిల్లలకి. సెలవులు ఇవ్వడానికి ఒక అర్థం ఉండేది. దసరా సెలవులు, సంక్రాంతి సెలవులు, వాళ్ళు జీవితం నేర్చుకుంటారు, జీవితం చదువుతారు ఇక్కడ ఉంటే, అందుకని సెలవులు ఇచ్చేవారు. ఇప్పుడు సెలవులు అన్నిటికీ కోసేసాం. ప్రకృతి, సంస్కృతి, సంక్రాంతి అన్నాం కదా. ప్రకృతి బాగుంటే సంస్కృతి నిలబడుతుంది, సంస్కృతి ఉంటే సంక్రాంతి ఇలాంటి పండుగలు బాగుంటాయి. అందుకని ఏంటంటే మనం ప్రకృతికి చేసే పని ఏంటంటే మనం అంతరించిపోయే మొక్కల్ని అభివృద్ధి చేయడం, అలాగే మన ఇళ్ళలో కావాలంటే వేసుకోవడం. ఇక్కడ రకరకాల మొక్కలు, కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, అలాగే సోమిద, తెల్లమద్ది, అవిసె, అలాగే సీతాశోక, రావి, కదంబం, మారేడు, శంఖపుష్పి, చందనం, ఎర్రచందనం, అలాగే చిత్రమూలం, ఉసిరి, మల్టీవిటమిన్, వావిలి, రణపాల, తెల్ల గురువింద, గురువింద, తెల్ల గురువింద, నల్లేరు, అలాగే మాచిపత్రి, మరువం, అలాగే కొన్ని రకాల పూల మొక్కలు. సో ఇవన్నీ ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. ఇవి మీరు పట్టుకెళ్ళి వేసుకోవచ్చు, లేదా మీరు ఇక్కడ తీసుకుని ట్రైబల్ దానం ఇవ్వచ్చు అన్నమాట. మొక్కల్ని ఇవ్వచ్చు, కొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు పెంచుకుంటారు. అలాగే వనసేవ అన్నాం కదా, వనసేవ అంటే వనాలు మొక్కలకు సంబంధించిన దానం అన్నమాట, సేవ అది. వాళ్ళకి మేము మొక్కలు ఇస్తున్నాం కదా, అలా మీరు మా దగ్గర కొని వాళ్ళకి ఇవ్వచ్చు అన్నమాట. ఈ ఈ నర్సరీ కూడా గిరిజనులే డెవలప్ చేస్తారు. మనం ఎలాగ పెంచలేం, మనకు అన్ని అపార్ట్మెంట్లు వచ్చాక మనకు చిన్న తులసి మొక్క వేసుకునే స్థలం కూడా లేదు. అవి కూడా మనం కుండీలో పెట్టుకుంటున్నాం. అది మన పరిస్థితి. కానీ మొక్కలు పెంచాలని కోరుకుంటుంది. ఉన్నప్పుడు ఆ కోరిక తీర్చుకోవడానికి ఒక మార్గం అనమాట. మనం మొక్కలు ఇవ్వడం వల్ల పెంచుతారు, పెంచడం వల్ల ప్రకృతి బాగుంటుంది. ఎందుకంటే ఒక్క పని వెనక ఎంతో పుణ్యం పురుషార్థం అంటాం కదా, అలా అన్నీ కలిసి వస్తాయి అన్నమాట. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ నాలుగు రోజుల్లో మన ఇక్కడ కళాకారుల ప్రదర్శనలు, అలాగే భోగి మంట, కోలాటం, కొమ్ము డ్యాన్సు, దింస, హరికథ, బుర్రకథ, తోలుబొమ్మలాట, ఇతర ప్రదర్శన, పంట వంటల ప్రదర్శనలు, తర్వాత జానపద కళలు, భరతనాట్యం పోటీలు అన్నమాట. ముగ్గులు పోటీ, రంగవల్లి ముగ్గులు పోటీలు, అలాగే బొమ్మల కొలువు, పిల్లలకి భోగి పళ్ళు పోయడంతో పాటు ఆటలు, మన పాత ఆటలు, వామన గుంటలు, అష్టాచమ్మ, పులి మేక, తొక్కుడు బిళ్ళ, కోతికొమ్మచ్చి, కర్రాబిళ్ళ, ఏడు పెంకులాట లాంటి ట్రెడిషనల్ గేమ్స్. ఆ ట్రెడిషనల్ గేమ్లో ఉండే సైంటిఫిక్ రీజన్ ఏంటి, ఆ ఆటలు ఎలా ఆడాలి, వామన గుంటలు అంటే తెలియదు మనకి ఎలా ఆడాలి, అలా వామన గుంటలు అవన్నీ నేర్పుతారు అన్నమాట ఇక్కడ. అలాంటి ఆటలతో పాటు ఆటపాటలతో పాటు సరదాగా గుర్రబళ్ళ మీద తిరగడం, ఎడ్ల బళ్ళు, ఓ యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళి వెళ్తాం మనం చక్కగా. చిన్నపిల్లలు ఆనందిస్తారు, అలాగే యుక్త వయసు, అన్ని వయసుల వాళ్ళు, అలా ముసలి వాళ్ళు కూడా ఇక్కడ పిల్లలు అయిపోతారు అన్నమాట. అంత బాగుంటుంది. అలాగే మనకి పిండి వంటలు, వంటలు పిండి వంటలు మామూలుగా క్షీరాన్నం, పాయసం, బూరెలు, గారెలు, అరిసెలు, పోకండ్లు, మురిపీలు, కజ్జికాయలు, చల్లగుత్తులు, పాలకాయలు, జంతికలు, పప్పు చెక్కలు, గుడ్డు గుడ్డు మిఠాయి. అంటే మీరు రోజు తింటారు కదా, నా పేరు ఎలా అంటారో తెలియదు. గుడ్డు గుడ్డు మిఠాయి, తొక్కు లడ్డు, పోకండ్లు, అరిసెలు, రవ్వ లడ్డు, పప్పు, దప్పలం, కిచిడి, పులగం, దద్దోజనం, అలాంటి పనసకాయ, పనసకాయ కిచిడి, రకరకాల అన్నమాట. ఇవి కాకుండా కూడా ఈ ఈ సీజన్లో మనకు వచ్చేవి కందికాయలు ఉడకబెట్టి పెడతాం, అలాగే తేగలు, వేరుశనగకాయలు, చిలకడ దుంపలు కాల్చి అలా అన్నమాట. ఇందులో వాడే అన్నీ కూడా పంటలు మనం పండించాము ఈ సంవత్సరం. చాలా వరకు మనం పండించి తెస్తున్నాం. కంద, చామ, చిలకడ దుంపలు అవన్నీ మనం పండించాము. కర్రపెండలం లాంటివన్నీ పండించి తెచ్చామన్నమాట అండి. పాతిక ముప్పై రకాల పిండి వంటలు ఉంటాయి, అంటే మన స్నాక్స్. అలాగే మనకి నాలుగు రోజులు ఈ వంటకాలు, కూరలు అయితే ఏవైతే అవి ఒక పాతిక ముప్పై రకాలు ఉంటాయి. మనం ఎప్పుడు ఏమనేది మజ్జిగ పులుసు, పప్పు, దప్పలం, ఇవన్నీ కాంబినేషన్ అన్నమాట. అలాంటివన్నీ రకరకాల రోజుకో రకం ఉంటుంది అన్నమాట. ఇక్కడ నాలుగు రోజులు చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు ప్రకృతి సంస్కృతి సంక్రాంతి, మన సంక్రాంతి ఇది. సంక్రాంతిని శాస్త్రోక్తంగా మనం ఒక వంద ఏళ్ళు వెనక్కి వెళ్తాం అన్నమాట. అలాంటి సంక్రాంతి చేస్తున్నాం మనం. సో దీనికి ఏంటంటే ఇప్పుడు దాకా రెండేళ్ళు చేసినా అంతా దగ్గర దగ్గర వాళ్ళు వచ్చారు. మేము కూడా పెద్దగా ఏంటంటే ఏర్పాట్లు ఇబ్బంది పడతారని ఎవరిని పిలవలేదు. రెండేళ్ళ నుంచి అడుగుతున్నారు, మమ్మల్ని పిల్లరా, మమ్మల్ని ఎందుకు పిలవలేదు, మేము వస్తాం కదా అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈసారి ఏంటంటే ఆ ఏర్పాట్లు చేసాం, వచ్చి ఉండేలా కూడా ఏర్పాట్లు చేసాం కొంతమందికి. ఇక్కడ ఏంటంటే ఈ నాలుగు రోజుల పండుగలో మీరు వచ్చి నాలుగు రోజులు ఉండొచ్చు, లేదా ఒక రోజు ఉండి వెళ్ళిపోవచ్చు, లేదా ఒక పూట ఉండి వెళ్ళిపోవచ్చు, లేదా మీరు ఈ చుట్టుపక్కలకి వచ్చినప్పుడు మీ చుట్టాలింటికి వెళ్తారు కదా, అలా వెళ్ళినట్టు ఇది మీ చుట్టాలు వెళ్ళి అనుకుని అలా పిల్లల్ని ఒకసారి తీసుకొచ్చి టచ్ చేసి వెళ్ళిపోండి.
అలా కూడా సరదాగా టచ్ చేయండి. కొంచెం ఏర్పాట్లు కొంచెం భారీగానే చేస్తున్నాం, ఇబ్బందులు ఏం లేవు. మీరు ఎప్పుడు వస్తారు ఏంటనేది కొంచెం వివరంగా మాకు ఫోన్ చేసి చెప్పండి. కింద ఫోన్ నెంబర్లు ఉంటాయి. అడ్రస్ చిరునామా ఏంటంటే కనుపూరు శివాలయం కొండ, గాదరాడ, ధన్వంతరి సహస్రాయపీఠం, గాదరాడ విలేజ్, కోరుకొండ మండలం, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. సో మీరు వచ్చేవారికి ఇక్కడ మా రూట్ ఏంటంటే రాజమండ్రి మీరు ఎలా వచ్చినా, ట్రైన్లో వచ్చినా, ఫ్లైట్లో వచ్చినా, లేదు బస్సులో వచ్చినా, మీరు ఏదైనా వెహికల్లో వచ్చినా రాజమండ్రి వచ్చి రాజమండ్రి నుంచి కోరుకొండ రావాలి. కోరుకొండ కోరుకొండ నుంచి కనుపూరు శివాలయం కొండ అని అడగండి. కనుపూరు శివాలయం కొండ ఆశ్రమం, ravivarma ఆశ్రమం అంటే చెప్తారు. కోరుకొండ, నరసాపురం, కనుపూరు ఊళ్ళ నుంచి ఊళ్ళోకి వచ్చి శివాలయం కొండ దగ్గర రావచ్చు. కొండ పక్కన ఉంటాం మనం. కోరుకొండ దిగారనుకోండి, అక్కడి నుంచి మీకు ఆటోలు ఉంటాయి. ఇలా కనుపూరు శివాలయం కొండ దగ్గర వెళ్ళాలంటే ఆటోలు అందరికీ తెలుసు అందరికీ. ఇది మార్గం. కాకపోతే వచ్చిన వాళ్ళు ఆ రోజు ఉంటారా, రెండు రోజులు ఉంటారా, లేకపోతే నాలుగు రోజులు ఉంటారా, ఫోన్ చేసి చెప్పండి. కిందకు ఫోన్ ఫోన్ నెంబర్లు ఇస్తారు. సో వేరే నెంబర్లు అవి రెగ్యులర్ నెంబర్ కాకుండా కొత్త నెంబర్లు ఇస్తారు. సో ఆ నెంబర్లకి ఓన్లీ ప్రత్యేకంగా ఈ కార్యక్రమం కోసం ఆ నెంబర్లు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం పెడుతున్నాం. వచ్చి రాగానే ఇక్కడ వస్తే మీరు వచ్చినప్పుడు ఇక్కడ చెప్పండి మీరు ఎన్ని రోజులు ఉంటారు, దాన్ని బట్టి మీకు ఏర్పాట్లు చేస్తారు మా వాళ్ళు. కాబట్టి అందరూ ఆహ్వానితులే. మనందరం కలిసి నిజమైన సంక్రాంతి చేసుకుందాం. మనంతా ఒకే కుటుంబం, వసుదైక కుటుంబం అంటాం కదా, అందరం కలిసి చేసుకుందాం. మన సంస్కృతి సాంప్రదాయాలు బాగుంటేనే ధర్మం నిలబడతాం. నా ధర్మం నిలబడితే తర్వాత మానవులు సుభిక్షంగా ఉంటారు. ఇదే మన ప్రయత్నం. నమస్కారం.